SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
So very first movie Manisha Films నుంచి వచ్చింది కొబ్బరి బొండం.
కొబ్బరి బొండం.
50 లక్షలతో తీశారు.
అవును, 50 lakhs అయింది అప్పుడు.
ఓకే, అసలు ఏమీ తెలియని బిజినెస్ల్లోకి మీరు ప్రతిసారి ఎంటర్ అవుతున్నారు.
ఎస్,
ఆ ఇండస్ట్రీలోకి మీరు ఎంటర్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారు ఎవరో తెలియదు, అచ్చిరెడ్డి గారు ఎవరో తెలియదు, ఊరికే ఇలాగ వచ్చి కూర్చునే వాళ్ళు మాట్లాడు ఫ్రెండ్స్.
జస్ట్ ఫ్రెండ్షిప్లో అంటే కొబ్బరి బొండం స్టార్ట్ అయిపోయి 4-5 years నుంచి ఫ్రెండ్షిప్ ఉంది కదా, ఆ ఫ్రెండ్షిప్లో మేము గెయిన్ చేసాం. మంచి ఇది అయిపోయింది మా ముగ్గురికి, మంచి ఒక కాంబినేషన్, అండర్స్టాండింగ్, ఎవ్రీథింగ్ ఒక మంచిగా అయిపోయింది.
మీరు ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి తెలుసుకున్నారా మరి అప్పుడు?
ఆ ఫిలిం నుంచి నాకు వీడియో ఉండే కదా, సో ఆ టైంలో టచ్ ఉండే కదా ఫిలిం ఇండస్ట్రీలో అందరితోని, రామ్ గోపాల్ వర్మ ఉంది, అందరితోని ఆ టైంలో కలుస్తుంటే ఉంది ఫ్రెండ్షిప్లో.
సో ఎంత తెలుసుకున్నప్పటికీ, ఎన్ని టచ్లు ఉన్నప్పటికీ, అర్థం చేసుకున్నప్పటికీ కూడా డబ్బు పెట్టేది మీరు అక్కడ. 50 లక్షలు అనేది మీరు సంపాదించిన డబ్బు, అది రేసింగా ఇంకోటా ఇంకోటా మీ ఓన్ డబ్బు అది. 50 లక్షలు పెట్టి ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రావడం అంటే నాన్నగారు ఉంటే వద్దనే వాళ్ళు కదా ఆ టైం అస్సలు.
ఆ నాన్నగారు ఉంటే అది ఎప్పుడు నో అని చెప్తుండే, అదే ఇది పెట్టుకోబోయే ఎందుకు ఇవన్నీ చేస్తావని చెప్తుండే.
కిరాణ్ షాప్ కాకపోతే ఒక పెద్ద మాల్ పెట్టుకోండి, సూపర్ మార్కెట్ పెట్టుకోగానే 50 లక్షలు పెట్టి ఒక సినిమా అయింది అనేది కదా.
సినిమా ఇండస్ట్రీ అది బస్ అది ఏమో మీద నుంచి నాకు మైండ్లో వచ్చింది చేసేసాను బస్ అంతే.
అయినా ఆశీర్వాదం ఉందేమో నాన్న. 50 లక్షలతో కొబ్బరి బొండాన్ని తీశారు మీరు.
అవును,
రాజేంద్ర ప్రసాద్, సౌందర్య, ఆ కాంబినేషన్ చాలా సినిమాల్లో రిపీట్ అయింది, అన్ని సినిమాలు సక్సెస్.
ఎస్.
యాక్చువల్గా ఓ సక్సెస్ ఒక సినిమా అయింది అంటే ఆ కాంబినేషన్ని కంటిన్యూ చేయాలనే థాట్ ఎవరిది?
ఆ థాట్ అంటే మేము ముగ్గురం కలిసే థాట్ డిస్కషన్ చేసుకున్నాం, ఒకటి చేసాము, ఓకే నెక్స్ట్ ఇట్లా చేస్తాం, మనం ముగ్గురమే చేస్తాం, ఎందుకు ఇది ముగ్గురం కలిసి ఒక ఫామ్ స్టార్ట్ చేస్తాం. మనీషా వీడియో నాది ఫస్ట్ జరుగుతుంది ఆ టైంలో, మేము ముగ్గురం కలిసి ఒక ఫామ్ స్టార్ట్ చేసాం మనీషా ఫిల్మ్స్ అని. దానిలో ఫస్ట్ మూవీ మేము ఒక డబ్బింగ్ పిక్చర్ చేసాము, Iyer the great and remake right తీసుకున్నాము, దానికి మలయాళం మూవీ అది సూర్య the great అని చేసాము.
మలయాళం మూవీ.
అది రిలీజ్ చేస్తే సక్సెస్ అయింది. So immediately we gone to production house. So మేము ముగ్గురం కలిసే కంటిన్యూస్ స్టార్ట్ చేసాము అది.
ఓకే సరే, మీరు
సో ఏమన్నా మన ముగ్గురం చేస్తే దీనిలో చేయాలి అట్లనే జరిగింది అనుకున్నాం.
అది ముందే అనుకున్నారు. సో మీరు అచ్చిరెడ్డి గారు ఇద్దరు ప్రొడ్యూసర్స్గా ఉండేవాళ్ళు,
అవును, నేను కిషోర్ రెడ్డి ప్రెజెంట్స్ అని ఉండే, ఆయన ప్రొడ్యూసర్, కానీ ముగ్గురం పార్ట్నర్స్.
కాకపోతే ప్రొడక్షన్ హౌస్ ఇవన్నీ పెట్టుకొని ఇంత చేసినప్పుడు, సరే మీరు ముగ్గురు అంటే ప్రతి దాంట్లోనూ మనీషా ఫిల్మ్స్ అనేది ఉంది కాబట్టి ఓకే. రాజేంద్ర ప్రసాద్ సౌందర్య గారి కాంబినేషన్ కూడా అలాగే వచ్చింది కదా. ఎన్ని సినిమాలు చేశారు ఇద్దరితో? ఎక్కువ సినిమాలు చేసింది ఇద్దరితోనే.
అంటే మనీషా ఫిలిమ్స్లో సౌందర్యది రాజేంద్రుడు గజేంద్రుడు మాయలోడు, దాని తర్వాత కృష్ణారెడ్డి డైరెక్షన్ కూడా చేశాడు కదా తర్వాత, ఆయన కూడా చాలా సౌందర్యం చేశాడు అది.
ఓకే,
ఈ ఈవెన్ అనుకున్నాం అట్లా బస్ అంతే.
ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఆగిపోయారు, ఎందుకట్లా?
లేదు, అట్లా ఏం లేదు, అన్నీ కొంచెం ఉంటాయి కదా ఇవన్నీ, కానీ అట్లా ఏం లేదు.
వద్దు.
ఏదో డిస్కషన్స్ అండర్స్టాండింగ్తోని ఏ పని చేస్తే మేము ముగ్గురం డిస్కషన్ అండర్స్టాండింగ్తోనే చేస్తాము. మా ముగ్గురంలో ఎప్పుడు ఎక్కడ తేడా కూడా రాలేదు.
ఓకే. ఇప్పుడు సరే, ఒక రిస్క్ అయినా పర్లేదు ఈ సినిమాలు చేయాలి అనుకుని ఇండస్ట్రీలోకి వచ్చారు. రాజేంద్రుడు గజేంద్రుడు, కొబ్బరి బోండా, మాయలోడు, యమలీల ఇవన్నీ కూడా ఎక్సె బడకరేక్ అంటారు కదా, అట్లాంటి సినిమాలు చేశారు.
ఈ టోటల్ డిఫరెంట్. అప్పటి నుంచే మా ముగ్గురులో ఒకటే, మనం మార్కెట్ నుంచి కొంచెం డిఫరెంట్ చేయాలి. అది నడుస్తుందా లేదా తర్వాత విషయం, మన చేతిలో అది లేదు. మనం ఒక మంచి స్టోరీ తీసుకొని కూడా మనం మార్కెట్లో వెళ్తే అది హిట్ అవుతుందని గ్యారంటీ లేదు. స్క్రిప్ట్ వరకు ఉంటుంది ఇది గ్యారంటీ హిట్ అని, పబ్లిక్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందో తెలియదు. సో దానికోసం ఒక డిఫరెంట్ లైన్లో వెళ్తాం మనం. ఒక మంచి ఫ్యామిలీ, మనం ఎక్కడ మన మూవీస్ అన్నీ ఫ్యామిలీ లాగా ఉండాలి, అందరు క్లీన్ ఉండాలి, ఏం దానిలో ఏం ఉండొద్దు.
క్లీన్గా ఉండాలి, నీట్గా.
సో ఆ టైప్లో వెళ్ళాము, దానిలో సక్సెస్ అయ్యాము.
రాజేంద్ర ప్రసాద్ గారు అనగానే అంతకుముందు మేము చూసినటువంటి జంధ్యాల మూవీలో ఆయన హీరోగా ఉండేవాళ్ళు. ప్రతిదీ కూడా ఒక కామెడీ. రాజేంద్ర ప్రసాద్ అనగానే మనకు ఒక మేము ప్రిపేర్ అయ్యి ఉండేవాళ్ళం, ఈ సినిమా ఇలా ఉండబోతుంది, ఇందులో ఇలా క్లీన్గా నీట్గా ఉంటుంది అనేది.
ఉంటుంది అది.
మీకేంటి కామెడీ అంటే ఇష్టమా?
సో దానికోసం కామెడీ ఫ్యామిలీలో రాజేంద్ర ప్రసాద్ ఆ టైంలో కొంచెం మంచిగా ఉండేది. సో రాజేంద్ర ప్రసాద్ కూడా మాకు మంచి ఫ్రెండ్ అయిపోయింది ఇప్పుడు. సో రాజేంద్ర ప్రసాద్తోనే కామెడీ ఫ్యామిలీలోనే వెళ్తామని అది మా కోరిక కూడా ఉండే. సో మాకు అది కలిసి వచ్చింది. సో ముగ్గురం కలిసి అట్లానే వెళ్ళాము.
ఓకే.
రాజేంద్ర ప్రసాద్తోనే కంటిన్యూ 3 ఫిల్మ్స్ చేసాము.
మీకు కామెడీ అంటే ఇష్టమా?
కామెడీ ఇష్టము, కామెడీ కూడా neat comedy, comedy family.
okay. ఆయనతో సినిమాలు తీశారు. సౌందర్య గారు పేరుగా ఉన్నారు. సౌందర్య రాజేంద్ర ప్రసాద్ పేరుతో సినిమాలు అనేవి వచ్చాయి.
అవును,
ఆ కాంబినేషన్ని మళ్ళీ రిపీట్ చేస్తూ వచ్చారు. అండ్ సౌందర్య గారికి మీకు కూడా కొంచెం ఫ్రెండ్షిప్ అది.
లే అట్లా లేదు. సౌందర్య యాక్చువల్లీ సౌందర్య ఫాదర్ నా వెరీ క్లోజ్ ఫ్రెండ్.
ఓకే.
మేము ఇద్దరం కలిసి రేస్ కోర్స్ వెళ్తుండే.
మీరేమో మార్వాడి, హైదరాబాద్కి వచ్చారు, ఆయనేమో కన్నడ, అక్కడ నుంచి బెంగళూరు.
అవును,
ఈ ఫ్రెండ్షిప్
కానీ ఇది మేము ఎప్పుడు అనుకోలేదండి, తెలుగు కన్నడ ఎట్లా అనుకోలేదు. ఎవరు మంచి ఫ్రెండ్ ఏం మనసు అది క్యాచ్ చేసుకున్నాం మేము.
ఫ్రెండ్ ఎలా అయ్యారు ఆయన?
ఆయన ఒకసారి నేను బెంగళూరు రేస్ కోర్స్ వెళ్ళానండి. నాకు రేస్ హాబీస్ ఉండే, నేను బెంగళూరుకి కూడా వెళ్ళాను.
హైదరాబాదే కాదు బెంగళూరుకి వెళ్ళేవాళ్ళ మీరు?
అక్కడ ఆయన రేస్ కోర్స్లో ఆయన కలిశారు, ఫ్రెండ్షిప్ అయింది. సో ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు నా దగ్గరనే ఉంటుండే. సో మేము ఇద్దరం కలిసి చలో మనం ఇద్దరం ఇలా రేస్ కోర్స్ వెళ్తామని ఇట్లా ఇక్కడ కూడా వస్తుండే, నేను అక్కడ బెంగళూరు కూడా వెళ్తుండే. సో అట్లనే ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయింది. దాని తర్వాత సడన్గా సౌందర్య బై కూతురే చలో ఛాన్స్ ఇస్తామని ఇక్కడ ఇచ్చేసాం. మాకు చాలా ఇష్టం ఉండే సౌందర్యకి.
మూవీస్లో రావాలని. సో చలో మనం మనదే కదా, మన ఇంట్లోనే చేసాం అది.
ఓకే. సౌందర్య ముందు పేరు సౌమ్య.
అవును అవును అవును.
సౌమ్య కదా, ఇంట్లో సౌమ్య అని పిలిచేవాళ్ళు. సో సౌందర్యగా మార్చింది మీరు కాదు అక్కడ కన్నడ ఫిల్మ్లోని.
లే, ఆయన ఫాదరే పెట్టాడు ఫిలింలో, ఇట్లా పెడతామని ఆయన ఫాదరే పెట్టాడు, దానిలో మా ఇన్వాల్వ్మెంట్ లేదు.
ఓకే. ఏమన్నారు? మీరే ఒక ఫిల్మ్ ఆఫర్ ఇచ్చారు సౌందర్య గారికి అంటే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి వచ్చిన రియాక్షన్ ఏంటి?
లేదు, ఆయననే కొంచెం అంటే రియాక్షన్ అది చలో ఓకే చేయండి అని ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది కదా. అక్కడ ఇంకా మా ఫ్రెండ్షిప్ ఇంకా కొంచెం స్ట్రాంగ్ అయిపోయింది అప్పుడు. మేము ఈ ఫిలిమ్స్ తర్వాత కూడా మేము చాలా ఫ్రెండ్స్గా చాలా తిరిగేవాళ్ళు. వేరే ఫిలిం కూడా చేస్తుండే సౌందర్య, మేమైతే రేస్ కోర్స్ అయితే కంటిన్యూ వెళ్తుండే,
అయినా వెళ్ళేవాళ్ళ ఇద్దరు?
ఇద్దరం కలిసి వెళ్తుండే. ఇప్పుడు
మీతో ఎప్పుడైనా వచ్చారా సౌందర్య మరి రేస్ కోర్స్కి?
లేదు సౌందర్య ఇప్పుడు రాలేదు.
తను రాలేదు.
లేదు.
ఏమని పిలిచేవాళ్ళు మిమ్మల్ని?
నాకు అంకల్ అని
ఏమని మీరు? మీరేమని?
నేను సౌందర్య అని చెప్తుండేవారు.
అంతేనా? బేటా బేటీ ఇలా
లేదు అట్లా ఏం లేదు, సౌందర్య అని చెప్తుండేవారు.
ఎలా ఉండేది తను ఆ షూటింగ్ లొకేషన్స్లో?
లేదు చాలా veg, she also veg, total vegetarian. So vegetarian food అంటే చాలా ఇష్టం. సో అది కూడా మేము మెయింటైన్ చేసాము.
ఓకే.
మాతోనైతే చాలా రియల్లీ ఫ్యామిలీ మెంబర్ లాగానే ఉండే, నా కూతురు లాగా ఉంటుండే. అప్పుడు నా డాటర్ మనీషా వాళ్ళిద్దరు చాలా ఫ్రెండ్స్, ఇంట్లో ఆడుకుంటుండే అప్పుడు.
ఓకే. సేమ్ ఏజా మనీషా సౌందర్య?
ఏజ్ అంటే 19 కదా, 17 లే, ఒక 6-7 ఇయర్స్ డిఫరెన్స్ ఉంది.
ఎలా ఉండేది సౌందర్య లొకేషన్లో షూటింగ్ టైంలో?
లేదు చాలా చాలా రియల్లీ వెరీ గుడ్, ఎక్కడ ఏం లేదు, ఏమంటే అది చేస్తుండే. No problem.
So ఇన్ని సినిమాలు మీరు చేస్తున్నప్పుడు యమలీలా సినిమాకి తన్నే హీరోయిన్గా అనుకున్నారు. అలీని వెరీ ఫస్ట్ టైం అక్కడ అప్పటిదాకా కమెడియన్గా వందల సినిమాలు చేసినప్పటికీ హీరోగా మీరు ఇంట్రొడ్యూస్ చేశారు ఆయన్ని.
అవును
సౌందర్యాన్ని పేరు చేద్దాం అనుకున్నారు కదా, అలీకి సౌందర్య ఒక కాంబినేషన్.
అవును, సౌందర్య
అప్పుడు సౌందర్య గారు రిజెక్ట్ చేశారంట, ఎందుకలా?
లేదు రిజెక్ట్ ఏం అని లేదు, వేరే ఫిలిమ్స్ కొంచెం సైన్ చేసుకున్నారు ఆ టైంలో. ఇక సౌందర్య అదే ఆ ఫిలిమ్స్ ఉంది, డేట్స్ మ్యాచ్ అయితే లేదు అది. సో మేము ఆ టైంలో ఇంద్రజాకి తీసుకున్నాం. నేను కృష్ణారెడ్డి డిస్కస్ చేసి చలో ఇంద్రజాకి పెట్టుకుంటాం, నో ప్రాబ్లం, సౌందర్యని తర్వాత తీసుకోవచ్చు. అది ఆ ఫిలిం అంతా హిట్ పోతుందని అప్పుడు అనుకోలేదు కదా.
అనుకోలేదు.
జస్ట్ ఆ స్టోరీకి అలీ కొంచెం మ్యాచ్ అవుతున్నాడు, ఒక సింపుల్ కామెడీ, ఒక మంచి అంటే ముద్దుగా, అంటే ఆలీ కొంచెం మాకు ఆ టైంలో స్క్రిప్ట్ అప్పుడు ఆ టైంలో ఉండే, సో దీంతో చేస్తామని ఒక స్మాల్ మూవీ అని చేసాము. అది ఇంత పెద్ద హిట్ అవుతుందని మేము కూడా అనుకోలేదు.
30 ఏళ్ళు అయింది యమలీలా వచ్చి, 30 ఇయర్స్ అయింది.
30 ఇయర్స్ అయింది.
మళ్ళీ దాన్ని రీ రిలీజ్ చేయాలి అలాంటి ఆలోచన
ఇక అట్లా ఇక ఇంకా ఏం చెప్పలేము, అది తర్వాత ఏమవుతుందో.
అలా అనుకుంటే అప్పుడు హిట్ అయిన సినిమాలన్నీ మళ్ళీ రీ రిలీజ్ చేయాలి.
ఆమె మళ్ళీ రీ రిలీజ్ అవుతున్నాయి, అది చూస్తాం ఇక ఫర్దర్ ఏమవుతుందో. ఇక అది కలుస్తాం, మేము డిస్కస్ చేస్తాం. నేను కృష్ణారెడ్డి.
ఇప్పుడు సౌందర్య గారి పెళ్ళికి వెళ్ళారా మీరు?
నేను వెళ్ళలేదండి, నేను వెళ్ళలేదు.
ఎందుకు? ఎందుకు?
ఆ టైంలో నేను కొంచెం వేరే బిజినెస్లో కొంచెం ఇన్వాల్వ్ అయిపోయినాను నేను.
ఓకే, ఇంకా వేరే బిజినెస్ కూడా చేశారా?
వేరే బిజినెస్ కూడా ఉండే కదా నాకు. ఆ టైంలో షేర్ మార్కెట్ చేశాను, ప్లస్ గుర్రాలు ఉన్నాయి. సో నాకు గుర్రాలు ఇక్కడ బాంబే ఇక్కడ అంతా అందరితో అక్కడ వెళ్ళాలి, ఇవన్నీ ఉండే. దానికోసం నేను అక్కడ టైం దొరకలేదు నాకు.
సడన్ గా తను ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత హెలికాప్టర్ క్రాష్ లో చనిపోయారు.
అది సడన్ ఆ న్యూస్ ఫస్ట్ వచ్చింది నాకు, కానీ నేను అక్కడ ఆ టైంలో వెళ్ళలేదు. నేను ఇక ఎక్కడ ఉన్నారని నేను వెళ్ళలేదు, వెళ్ళలేదు, నా మిస్టేక్ అది.
అప్పుడు కూడా వెళ్ళలేదా తను చనిపోయినప్పుడు కూడా?
కానీ ఇక వాళ్ళు కూడా అక్కడ I think Bengaluru తీసుకెళ్ళారో ఎక్కడ ఉందో. మళ్ళీ అక్కడ వాళ్ళ ఆ టైంలో ఆయన ఫాదర్ కూడా లేరు, ఆయన కూడా అయ్యారు. సో అంత టచ్ లేదు ఇక ఆ టైంలో. ఆయన ఫాదర్తో నాకు మంచిగా ఉండే, ఆ టైంలో ఫాదర్ కూడా లేరు కదా.
అవును,
సో నాకు ఎక్కడ నుంచి బట్ న్యూస్ దొరికింది, కానీ ఎక్కడ ఉన్నారో ఏమో నాకు తెలియదు.
నిజంగా ఒక బ్యాడ్ లక్ కదా. సౌందర్య అనగానే మనకు సావిత్రి గారు లాగా అనిపించేవాళ్ళు.
అది చాలా బ్యాడ్ లక్ అండి రియలీ. చాలా అప్పుడు కూడా నేను చెప్పాను, ఇక్కడ తెలియదు, అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్, మనం ఏం చెప్పము.
సో పాలిటిక్స్ ఇవన్నీ క్యాంపెయిన్కి వెళ్ళేసరికి సడన్ గా
సడన్గా అట్లా అయింది కాబట్టి
అప్పటికి తనకి ఇంకా ఫ్యూచర్ ఉంది. ఇప్పటికి కూడా మనం చూసేవాళ్ళం తన్ని ఇలాగే.
అవును సార్.
అంత సడన్.
ఇది మనం ఏం చేస్తాం సార్, ఈ భగవంతుడు ఏ టైం ఎవరికి అంత రాసి ఉంది, అది మన చేతిలో ఏం లేదు. ఎంత యాక్సిడెంట్ ఇవన్నీ ఒక బహానా, మనం ఏం చెప్పలేదు. ఏ రాసి ఉందో ఆటోమేటిక్ అవుతుంది, అది నేను నమ్ముతాను.
అవును,
ఎవరు నమ్ముతారా లేదా నాకు తెలియదు.
నిజమే కదా, ఏదైనా కానీ
బట్ నాకైతే ఒకటే, మన సాంగ్స్ ఉన్నాయి ఎన్ని అక్కడ నుంచి రాసి వచ్చినాయి, అన్ని సాంగ్స్ తీసుకొని వెళ్ళిపోవాలి అంతే, ఇంకేం లేదు.
అదే వచ్చేటప్పుడే మనం ఎంతకాలం ఉంటామో ఏం చేస్తామో అన్నీ కూడా ఉంటాయి.
ఓ ఇవన్నీ మనం ఎంతైనా చేసుకోండి, అట్లా ఏం లేదు దీనిలో. చాలా చాలా ఇప్పుడు మా మదర్ 100 years, టోటల్ 100 years అయిన తర్వాత ఇట్లా వెళ్తే వెళ్తే వెళ్ళిపోయింది.
అవునా? ఓ
టోటల్ లైఫ్లో చెప్పులు వేయలేదు, నో ట్యాబ్లెట్, నథింగ్, ఏం వేయలేదు, no specs, no watch, ఎంత సింపుల్ ఉండే.
okay.
కానీ ఫుల్ ఎనర్జీ 100 ఇయర్స్లో కూడా. మనం ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడవాలంటే ప్రాబ్లము, ఆమె 10 కిలోమీటర్స్ కూడా ఆ ఏజ్లో కూడా వెళ్ళిపోయింది.
100 ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా.
చాలా ఫాస్ట్.
ఏమైంది తనకి? ఎలా పోయారు?
సడన్ మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిపోయారు బస్.
ఓ
నో హాస్పిటలైజ్, నథింగ్, ఏం లేదు. బస్ 1 సెకండ్లో. సేమ్ మా ఫాదర్ కూడా ఆయన, మదర్ కూడా అట్లానే.
ఫాదర్ 80sలో మీరు ఈ బిజినెస్ పెట్టక ముందే పోయారని చెప్పారు మీరు ఫాదర్.
ఈ బిజినెస్ పెట్టాము ఓన్లీ. ఆ టైంలో కిరాణా షాప్ ఉంది, మేము ఇద్దరం కలిసి కిరాణా షాప్ చేసాము.
నిజమే.
యాహ్!
ఆయన పోయినప్పుడు కిరాణా షాప్ కూడా ఉండే. దాని తర్వాత నేను క్లోజ్ చేశాను.
మీరే క్లోజ్ చేసేసారు దాన్ని.
నేనే క్లోజ్ చేశాను.
హ్మ్. ఈ 'యమలీల' సినిమా గురించి ఏమైనా మాట్లాడుకుంటే, అలీ గారిని అంత సడెన్‌గా ఒక హీరోగా చేసేసారు. పక్కన ఇంద్రజ ఉంది. దీంతో పాటుగా కృష్ణ గారు ఒక స్పెషల్ సాంగ్‌కొచ్చారు. అసలు కృష్ణ గారిని సాంగ్
ఆ స్క్రిప్ట్లో అట్లా ఉండే బై దీనిలో ఇప్పుడు ఆలీ హీరో ఇది ఇట్లా చేస్తే ఒక మంచి ఏమన్నా స్పెషల్ అపిరెన్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో కృష్ణతో ఈ సాంగ్ కృష్ణ గారు ఉంటే బాగుంటుంది అని అనుకున్నాము.
హ్మ్.
కానీ కృష్ణ గారితో కాంటాక్ట్ చేసి చేస్తాను ఓకే అని మనం అట్లా స్టార్ట్ చేసాం. అది
ఒకే ఒక్క పాట మీరొచ్చి స్పెషల్ సాంగ్ చెయ్యాలి అంటే వచ్చిన రియాక్షన్ ఏంటి ఆయన దగ్గర నుంచి?
ఆ సాంగ్కి ఉంటే బాగుంటుంది అని అట్లా అనుకున్నాం.
హ్మ్.
సో ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు, చేసేసాం అది. అది ఎందుకంటే బిఫోర్ నెంబర్ 1 అని పిక్చర్ చేసాం కదా కృష్ణారెడ్డి అందులో.
అవును.
సో పరిచయం అయితే ఎట్లా ఉండే, జస్ట్ ఓకే ఈ సాంగ్లో ఉంటే బాగుంటుంది ఆయన కూడా యాక్సెప్ట్ చేస్తే చేసేసాం అది.
ఇప్పుడు 'నెంబర్ 1' సినిమాలో కూడా కృష్ణ గారు, సౌందర్య గారు.
అవును, కృష్ణ సౌందర్య.
కదా!
కానీ దానికి ప్రొడ్యూసర్ మేము కాదు, కృష్ణారెడ్డి డైరెక్షన్.
హ్మ్.
మేము కలిసే ఉండే కానీ కృష్ణారెడ్డి డైరెక్షన్.
కాకపోతే దీంట్లో మాత్రం ఒక సాంగ్ కోసం రావాలి అనగానే టక్కున యాక్సెప్ట్ చేసొచ్చారు. అప్పటికైనా సూపర్ స్టార్ కృష్ణ వందల సినిమాలు చేశారు.
అవును చేసింది.
అయినప్పటికి కూడా ఒక పాట కంటే అసలు ఆ ధైర్యం ఎలా చేశారు మీరు ఆయన దగ్గరికి?
అదే కదా కృష్ణ గారు అంటే అదే
<chuckles> మీరు ఆ ధైర్యం చేసి వెళ్ళడం అనేది కూడా, అడగడం అనేది.
ధైర్యం చేసి వెళ్ళాము, అడిగాము, ఓకే అంటే ఓకే అయిపోయింది అది.
ఇప్పుడు స్పెషల్ సాంగ్ అనగానే మనకు అన్ని అర్థాలు మారిపోయాయి.
అవును,
అంటే మాకు హీరోయిన్ ఉండాలి, లేకుంటే దాన్ని ఐటెమ్ సాంగ్ అన్నాము, బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి అందులో పెట్టాలి అనేది అన్నీ మారిపోయిన టైంలో ఆయన సడెన్‌గా రావడం, అలా ఒక పాట పాడడమో, అలా ఇలా వెళ్ళిపోవడం అనేది ఇది కూడా ఒక రిస్కే కదా!
ఆయన కూడా టోటల్ స్టోరీ వినిన తర్వాత ఆయన కూడా ఆలోచించారు, భయ్ ఓకే నేను ఉంటే ఈ సాంగ్లో బాగుంటుందని ఆయన కూడా అదే ఆలోచించారు. ఓకే నేను చేస్తానని చెప్పేశారు.